చూడమ్మా, ఛందస్సులో భాగంగా పద్యం మనకి ఉత్పలమాల. ఉత్పలమాలలో గణాలు ఏముంటాయంటే భరణ, బబరవ.
బబరవ.
ఏదో చెప్పండి,
భరణ బబరవ.
భరణ, బబరవ. ఓకేనా? ఇక్కడ యతి స్థానం ఎలా ఉంటుందంటే ఒకటో అక్షరము నెక్స్ట్ 10వ అక్షరం రెండు కూడా యతి స్థానం చెల్లుతాయి.
పదో.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ అక్షరాలు ఎన్ని ఉంటాయి? ఒక పాదంలో 20 ఉంటాయి.
20 అక్షరాలు.
ఒక పాదంలో 20 ఉంటాయి. రెండు పాదాల్లో 40, అంతే కదా? మూడు పాదాల్లో, నాలుగు పాదాల్లో.
60.
సో టోటల్గా ఒక పద్యంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి ఉత్పలమాలలో?
80. 20 అక్షరాలు.
ఒక పద్యంలో ఎన్ని ఉంటాయి? ఒక పాదంలో వెరీ గుడ్, ఎన్ని ఉంటాయి? 80. ఒక పాదంలో 20, అదే నాలుగు పాదాల్లో కలిపి 80 ఉంటాయి.
80.
ఓకేనా? ప్రాసనీయం ఉంటుంది.
కలదు.
అంటే యతిస్థానం అంటే ప్రతి పాదంలో మొదటి అక్షరాన్ని మనం యతి అంటాం. ఏమంటాము? యతి అంటాము.
ఎత్తి.
యతి స్థానం అంటే ఆ ఒకటో అక్షరము నెక్స్ట్ మళ్ళీ 10వ అక్షరము రెండు కూడా యతి మైత్రి అని అంటాం. అంటే రెండు కూడా సమానంగా ఉంటే దాన్ని యతి స్థానం అని అంటాం, రెండు అక్షరాలు కూడా. ఓకే, నెక్స్ట్ అక్షరాలు ఎన్ని ఉంటాయి?
20.
20 ఒక పాదంలో. ఓకేనా? ప్రాసనీయము ఉంటుంది. అంటే ప్రాసనీయం అంటే ప్రతి పాదంలో రెండవ అక్షరము ప్రాసనీయము ఉంటుంది. అంటే ఒక పాదంలో రా అనే వచ్చింది అనుకో, రా, మళ్ళా రెండో పాదంలో కూడా రా ఉంటుంది. అంటే రెండో అక్షరం ప్రతి పాదంలో రెండో అక్షరము ప్రాసనీయము ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ అండి చంపకమాల నజభజ జజర. ఏమంటాము? చంపకమాలలో గణాలు ఏ విధంగా ఉంటాయంటే నజభజ జజర. చెప్పండి.
నజ బజ.
ఇక్కడ యతి స్థానం ఎన్నో అక్షరము? 11. అంటే ఒకటో అక్షరం నుంచి 11వ అక్షరానికి యతి స్థానం చెల్లుతుంది. నెక్స్ట్ అక్షరాలు ఎన్ని ఉంటాయి?
21.
21 ఉంటాయి. ప్రాసనీయము ఉంటుంది.
కలదు.
నెక్స్ట్ శార్దూలం. శార్దూలానికి మసజస తతగా. ఇక్కడ యతి స్థానం ఎన్నో అక్షరము?
13.
13. ఒకటో అక్షరము ఏమైతే ఉంటుందో 13వ అక్షరం కూడా అదే ఉంటుంది. నెక్స్ట్ అక్షరాలు ఎన్ని ఉంటాయమ్మా?
19.
19. ప్రాసనీయము ఉంటుంది.
కలదు.
నెక్స్ట్ మత్తేభం సవరణమయవ.
సవర్ణమయ.
ఇక్కడ యతి స్థానం 1 నుంచి 14.
14.
నెక్స్ట్ అక్షరాలు ఎన్ని ఉంటాయి?
20.
ప్రాసనీయము ఉంటుంది.
కలదు.
చూడండి, ఇక్కడ మనకి కొన్ని గణాలు రాస్తున్నాను, చెప్తారు గణాలు మీరు? చూడండి, భజస బా అంటే ఏం చెప్పండి? ఫస్ట్ గురువు, లఘువు, లఘు.
గురువు, లఘువు, లఘువు.
జ అంటే
లఘువు, గురువు, లఘువు.
లఘువు, గురువు, లఘు. నెక్స్ట్ సా
లఘు,
అంతే కదా. ఇక్కడ ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు. ఇది గురువు ప్రధానంగా ఉంటుంది. భజస అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎరత, ఇది లఘు ప్రాధాన్యత. చూడండి, లఘు ప్రాధాన్యత. ఫస్ట్ లఘు వస్తుంది, తర్వాత గురువు, గురువు, నెక్స్ట్
గురువు లఘు గురువు.
గురువు, నెక్స్ట్
గురువు గురువు లఘు.
లఘు. అంతేనా? ఇక్కడ ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు. అర్థమవుతుంది కార్తీక? నెక్స్ట్ మనహవా గుర్తుపెట్టుకోండి. మా అంటే మూడు కూడా గురువులు, మూడు గురువులు.
గురువులు. గురువు.
నా అంటే మూడు కూడా లఘువులు.
మూడు లఘువులు.
అంతేనా? నెక్స్ట్ హా అంటే ఒక గురువు, ఒక లఘువు.
గురువు లఘువు.
అంటే దీన్నే గళం అని కూడా అంటాం. ఓకేనా? ఇక్కడ వా చెప్పండి,
లఘువు గురువు.
లఘువు. దీన్ని ఏమంటాము చెప్పండి?
వగనం.
ఒక లఘువు ఉంటే లా అంటాము, ఒక గురువు ఉంటే గా, లగం అని కూడా అంటాం. ఓకేనా? అర్థమవుతుందా? సరే, మనం ఇంతకుముందు సూర్యగణాలు చెప్పుకున్నాం, ఇంద్రగణాలు చెప్పుకున్నాం. సూర్యగణాలు ఎన్ని ఉన్నాయి?
2.
సూర్యగణాలు 2. చంద్రగణాలు ఎన్ని చెప్పాము?
14.
14. ఇంద్రగణాలు 6.
6.
ఓకేనా? ఇంద్రగణాలు 6 ఏం చెప్పుకున్నాము? 4 అక్షరాల గణాలు చెప్పుకున్నాం. నల, నగ, సల. ఆ 3 ప్లస్ ఇంకో 3 వస్తాయి. ఏంది? భరత గుర్తుపెట్టుకోమని చెప్పా. బ, ర, త.
ర త.
మొత్తం ఎన్ని అయినాయి అప్పటికి? 6. 4 అక్షరాల గణాలు ఎన్ని అయినాయి? 3 ప్లస్ బ, ర, త. వీటిని మనం ఇంద్రగణాలు అంటాం. ఓకేనా? నెక్స్ట్ సూర్యగణాలు. సూర్యగణాలు ఏమిటి చెప్పండి? నా, హ. సూర్యగణాలు ఏమిటి అమ్మా? నా, హ. కరెక్టేనా? సూర్యగణాలు ఎన్ని ఏమున్నాయి? ఎన్నమ్మా?
2.
నా చెప్పమ్మా.
నా హ.
సూర్యగణాలు నా, హ 2. నెక్స్ట్ చంద్రగణాలు ఎన్ని? 14.
14.
ఇవి మనకు అవసరం లేదు కాబట్టి వదిలేసాము. ఇంద్రగణాలు ఎన్ని ఉంటాయి మనకి? ఇంద్రగణాలు 6.
6.
అంటే నగ చెప్పండి, నగము,
నగము సలము
నలము,
నలము, భగనము, రగనము, తగనము.
తగనము. అంటేనా? భగనము, రగనము, తగనము, ఈ 3 గణాలు. నెక్స్ట్ 4 అక్షరాల గణాలు ఉన్నాయి. ఏమిటి చెప్పండి? నగనము, నగం, నలం, సలం. అంతేనా? ఆ 3 4 అక్షరాల గణాలు. 4 అక్షరాల గణాలు అంటే చూడండి, నా అంటే 3 లఘువులు, గా అంటే గురువు. నా అంటే చూడండి 3 లఘువులు, లా అంటే ఒక లఘువు, సా అంటే చెప్పండి సా అంటే
లఘువు లఘువు.
లఘువు లఘువు గురువు. ఇక్కడ లా ఉంది కాబట్టి ఒక లఘువు. ఓకేనా? ఈ మూడు ప్లస్ భరత గుర్తుపెట్టుకుంటే ఇంద్రగణాలు మొత్తం ఎన్ని?
ఆరు.
ఆరు. సూర్యగణాలు ఎన్ని? రెండు. చంద్రగణాలు?
14.
ఓకే అమ్మా, అర్థమైందా మీకు అందరికీ? ఓకే, నోట్ చేసుకోండి.